హలో అందరికీ, నిమ్మకాయలు అయితే తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా నిల్వ ఉండాలంటే ఈ ఒక్క టిప్ని అయితే పాటించండి. మీకు థర్టీ టు ఫార్టీ డేస్ వరకు ఫ్రెష్గా అయితే ఉంటాయి. ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకొని అందులో వాటర్ని అయితే వేసుకోండి. ఇందులోనే చిటికెడు సాల్ట్, అదేవిధంగా వెనిగర్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. వేసుకొని వాటర్ని మొత్తం ఒకసారి కలుపుకొని ఈ నిమ్మకాయలను అయితే అందులో వేసుకొని ఒక వన్ టు టూ మినిట్స్ అయితే ఉంచి ఈ విధంగా క్లీన్ చేయండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయలను అయితే ఒక పొడి క్లాత్ పైన అయితే వేసుకోండి. వేసుకొని ఎలాంటి తడి లేకుండా మంచిగా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే గాలికి పెట్టుకొని కొంచెం ఆరనివ్వండి. ఈ మొత్తం తడంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మన ఇంట్లో ఇలాంటి బాక్సెస్ అయితే ఉంటాయి కదా, ఇందులో ముందుగా టిష్యూ పేపర్ అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ నిమ్మకాయలను కూడా అందులో వేయండి. ఈ విధంగా అన్నిటిని వేసుకున్న తర్వాత పైనుండి కూడా టిష్యూ పేపర్ని అయితే పెట్టుకోండి. పెట్టుకొని పెట్టుకొని పైనుండి అయితే క్యాప్ను పెట్టేయండి. పెట్టేసి దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మనకి థర్టీ టు ఫార్టీ డేస్ వరకు నిమ్మకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి.